విఘ్నేశ్వర.
మీకు నిరంతరం ఏదో ఒక ఆందోళన వెంటాడుతుందా? అయితే మీరు చేయవలసింది అతి ముఖ్యమైన పని భగవంతుణ్ణి నమ్మటమే. మీరు నాస్తికులో హేతువాదులో అయి ఉంటే మీరు భగవంతుడు అనే విషయాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేదని నేను చెప్పగలను. మీ ఆందోళన తొలగించుకోవటానికి అత్యుత్తమ పరిష్కార మార్గం భగవంతుడిని నమ్మడమే. మన చుట్టూ అనేక విషయాలు మీ శరీరంలో ఎలా పనిచేస్తున్నాయో మీకు తెలియదు. మీ ఇంట్లోకి విద్యుత్ అనే శక్తి ఎలా ప్రవహిస్తుందో మీకు తెలియదు. మీ పొలాల్లో పచ్చగడ్డి ఎలా మొలుస్తుందో మీకు తెలియదు. భూమి ఎందుకలా తిరుగుతుంది? సూర్యుడు ఎందుకలా మండుతున్నాడు? ఈ విశాల విశ్వంలో వేల కోట్ల కోట్ల గ్రహాలు తమ పని తాము ఎందుకు నిరంతరం చేసుకుంటూ పోతున్నాయి? అవి ఎక్కడ నుండి వచ్చాయి? ఎప్పుడు అలాగే అన్ని గ్రహాలు తిరుగుతుంటున్నాయా? ఇవన్నీ నిజాలెన్నో మనకు తెలియదు. అయితే మన ఇంట్లోకి ప్రవహించే విద్యుత్తును మనం చూడలేనప్పటికీ మనం ఉపయోగించుకుంటూ ఉన్నాం. 2-3 సంవత్సరాల పిల్లలు రామాయణం పూర్తిగా అప్పచెప్పటం, కారు నడపటం లాంటి వింత వింత విషయాలు మనం చూస్తూనే ఉన్నాం. అన్ని మతాలు బోధించేదొక్కటే, దేవుడు అనే ఒక ఆకారం లేకుండా ప్రపంచంలో ఏ మానవ సమాజం మనుగడ సాధించటం లేదు. మరి ప్రపంచంలోని ప్రజలందరూ ఏమీ లేని దేవుడు అనే పదాన్ని పట్టుకొని ఊగులాడుతున్నారు. మనం చెప్పగలమా? దైవం నిజం కాకపోతే జీవితానికి అర్థం లేదు, అది విషాదమవుతుంది. బాధల్లో ఉన్న ఏ మనిషి అయినా దైవం గుర్తుకు వస్తుంది. ఎందుకు? కారణం లేకుండా అలా జరుగుతుందని మనం ఎలా చెప్పగలం? చరాచర జగత్తులో మనం అందరినీ నడిపించే, మన అందరినీ నడిపించే అతీత శక్తి దైవం. ఎవరూ చూడకుండా తప్పు చేసినప్పటికీ ఆ మనిషి అంతరాత్మ బాధపడకుండా ఉండటం ఎందువల్ల? మంచి పనులు, సమాజ సేవ చేసినప్పుడు మనలో ఆనందం గంతులేయటానికి కారణమేమిటి? ఆలోచించండి. వేల వేల సంవత్సరాలకు పూర్వమే మన ప్రాచీన యోగులు తపస్సు చేసి చెప్పిన సత్యాలన్నీ దేవుని పేరుతోనే చెప్పబడ్డాయి. మరి వారంతా ఏమి తెలియని అమాయకులా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.